హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో సిపిఎస్ రద్దు, ఉద్యోగులకి బకాయిలు ఉన్నటువంటి డిఏ చెల్లింపు, పిఆర్సీ, అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ వంటి సమస్యలన్నీ కూడా పరిష్కారానికి ఈ ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని పీడీఎఫ్ ఎమ్మెల్సీ వెంకటేశ్వరరావు కోరారండి. మంగళవారం అమరావతి అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద ఆయనైతే మాట్లాడుతూ గత ప్రభుత్వం జప్తు చేసిన పంచాయతీలు పదకొండు పన్నెండవ ఆర్థిక సంఘం నిధులను మళ్ళీ నిధులను మళ్లించాల్సిందని చెప్పారు. ఇక కేంద్ర బడ్జెట్లో ఉద్యోగులకు ఊరట లభించిందని ఏపీ జేఏసీ అమరావతి అధ్యక్షుడు బొప్పరాజు గారు పలిశెట్టి దామోదరరావు తెలియజేశారు. ఆదాయ పన్నుకు సంబంధించి కొత్త పన్ను విధానం పది లక్షల లోపు ఉద్యోగులు, పదహైదు లక్షల లోపు ఆదాయం ఉన్న ఉద్యోగులకు స్లాబులను పెంచడం మరియు స్టాండర్డ్ డిడక్షన్ పెంచడం ద్వారా ఉపశమనం కలుగుతుందని చెప్పారు. అదేవిధంగా అమరావతి నిర్మాణానికి కూడా వెనుకబడినటువంటి జిల్లాల అభివృద్ధికి బడ్జెట్లో పదహైదు వేల కోట్లు కేటాయించడం కొత్త విశ్వాసాన్ని, ఉత్సాహాన్ని నింపిందన్నారు. ఇక అదేవిధంగా బడ్జెట్ కేటాయింపులో రాష్ట్రానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చినందుకు ప్రధాని మోదీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కి అయితే చంద్రబాబు కృతజ్ఞతలు అయితే తెలిపారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.